ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచి క్షేమంగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో దేవుడు మనకు తోడుగా ఉండులాగన కూడా ప్రార్థన చేసుకుందాం. చాలామంది బిడ్డలు దేవునికి దూరం అయిపోతున్నామని, ప్రార్థన చేయలేకపోతున్నామని, ప్రార్థనకు సమయాన్ని కేటాయించలేకపోతున్నామని చాలా బాధపడుతూ ఉంటారండి. కానీ మనం దేవునికి కొంత సమయం అనేది కంపల్సరీ కేటాయించాలి. మనం అలా కేటాయించి ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు మన ఎడల అనేక కార్యములు జరిగిస్తాడు. మనం మనుషులు ఎదుట దేవుణ్ణి ఒప్పుకున్నట్లయితే పరలోకమందున్న మన తండ్రి ఎదుట యేసయ్య మనల్ని ఒప్పుకుంటాడండి. అలా సమాజంలో అనేక మంది రహస్య క్రైస్తవులు ఉంటున్నారు. కానీ వారు దేవుణ్ణి మనుషుల ఎదుట ఒప్పుకున్నప్పుడే వారు నిత్యరాజ్యానికి వారసులుగా మార్చబడతారు. దేవునికి దూరం అయిపోకుండా ప్రతి ఒక్కరూ కూడా దేవుని పాదాల దగ్గర ఉండి ప్రార్థన చేసుకుంటూ దేవునితో సహవాసం చేసేవారిగా, సన్నిహితంగా ఉండేవారిగా, దేవునితో మాట్లాడేవారిగా ఉందామండి. ప్రార్థన చేసుకుందాం. ఈ వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. నా వీడియోలు మీరు ఆదరిస్తున్నందుకు నా హృదయపూర్వక వందనాలండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవానిచ్చుటకు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నా. ఎన్నిక లేని వారం, ఏ యోగ్యత లేని వారం, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నాయన. కృపాసత్య సంపూర్ణుడా, ప్రేమపూర్ణుడా, ప్రేమమయుడా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్తోత్రార్హుడవు, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, జ్ఞాపకం చేసుకు మా ప్రియ బిడ్డలను మమ్మలను రాత్రంతయు నీ దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవానికి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈరోజు మా ప్రియ బిడ్డలు మేము కలిసి నీ పాదముల దగ్గర మొరపెట్టుచుండగా నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు అనుగ్రహించమని కోరుచున్న ప్రార్థనల నడిపింపును, శక్తిని, జ్ఞానాన్ని మాకు అనుగ్రహించమని కోరుచున్న అనేక మంది కొరకు ప్రార్థనలు చేయవలే, ప్రార్థన వీరుల వలె మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం. నీకు దూరం అయిపోకుండా నీతో సన్నిహితంగా జీవించుట మాకు నేర్పించండి. వాక్యాన్ని చదువుట, ప్రార్థన చేయుట నా తండ్రి మాకు నేర్పించమని కోరుచున్నాం నాయన. విరిగి నలిగిన హృదయములతో నీ పాదముల దగ్గర మొరపెట్టేవారిగా, కన్నీరు విడిచి ప్రార్థన చేసేవారిగా ఉండే కృపను మాకు అనుగ్రహించండి నాయన. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు, లోకరక్షకుడవు, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవయ్యున్న నా ప్రియ పరలోకపు తండ్రి, మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించండి. చూపు ద్వారా, మాట ద్వారా, ఆలోచన ద్వారా, తలంపుల ద్వారా మేము ఏమైనా పాపములో పడిపోచున్నామేమో ప్రభా, అలా పడిపోకుండానట్లు సహాయం దయచేయండి. మా ప్రియ బిడ్డలు ఈ రోజు నూతనంగా ఏమైనా పనులు ప్రారంభించుచున్నారేమో నా తండ్రి, ఆ బిడ్డల యొక్క తలపెట్టుచున్న కార్యములు సఫలపరచమని కోరుచున్న వారి ఉద్దేశాలు యావత్తు సఫలపరచమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవా, సింహాసనసీనుడా, స్తుతుల మీద ఆసీనుడవయ్యున్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో ఈ లోకంలో నాయన ప్రభా నాయన అనేక మంది బిడ్డల వ్యసనాలకు నా తండ్రి నాయన అలవాటు పడిపోయి ఉన్నారు. యవనస్తులు ఈ లోకంలో బహుభయంకరంగా పాడైపోతున్నారు. యవనస్తుల కోసం ప్రార్థన చేస్తున్నాం, జ్ఞాపకం చేసుకుని యవన కాలంలో ఈ లోక ఆశల వైపు వారు చూడకుండానట్లు వారి హృదయంలో నీ వాక్యము నిలకడగా ఉంచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడవు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క బిడ్డల హృదయాలు మార్చమని కోరుచున్నాం ప్రభా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈరోజు జాబ్ కోసం వెళ్ళుచున్న బిడ్డల పక్షాన కార్యము జరిగించండి. వెళ్ళుచున్న మార్గాల్లో తోడుగా ఉండండి. ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు లేకుండానట్లు నేను వారు చేస్తున్న పనిని బట్టి నిన్ను స్తుతించి ఆరాధించే వారిగా ఉండే కృపను అనుగ్రహించండి. వారి ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ విషయం గొప్ప మేలు చేసి నడిపించండి. శాలరీలు పెరిగి కుటుంబాన్ని సంతోషకరంగా చూసుకోగల కృపను అనుగ్రహించగలిగిన దేవానికి వందనాలు ప్రభా. అనేక మంది బిడ్డలు జాబు లేక చాలా ఇబ్బంది పడుచున్నారయ్యా. వారికి కావలసిన జాబుని సిద్ధపరచండి. చదువు అయిపోయినాక ఆయా కోర్సులు నేర్చుకుంటూ, సాఫ్ట్వేర్ నేర్చుకుంటూ ప్రభా చాలా మంది జాబ్స్ కోసం, ఇంటర్వ్యూల కోసం ఎదురు చూస్తున్నారయ్యా. ప్రతి బిడ్డను కనికరించండి, జాబును సిద్ధపరచమని కోరుచున్నాం ప్రభా. దయామయుడానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్తోత్రార్హుడవు, సింహాసన సీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవైన నా ప్రియ పరలోకపు తండ్రి ప్రతి పరిస్థితిని మార్చమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. నన్ను డిఎస్సి ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా. ఆ బిడ్డలను కనికరించండి. వారు పొందుకోవాలనుకున్న జాబును పొందుకొనుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు నాయన. వివాహం కావలసిన బిడ్డలు అనేక మంది ఉన్నారు. వారి వివాహ వ్యవస్థలో నా తండ్రి ముందుకు సాగులాగున ఆయన సాటి అయిన సహకారుడను సహకారిని సిద్ధపరిచిన ఆయన మీరే సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. ఉద్యోగం ఉంటే నా తండ్రి వివాహం కాక వివాహం కుదిరితే నా తండ్రి జాబు లేక నా తండ్రి అయ్యే ఇబ్బందులు పడుచున్న బిడ్డలు నిందలు పడుచు అవమానాలు పడుచు నీ బిడ్డలకి ఇంకా పెళ్ళిళ్ళు చేయరా అని ప్రభా ఎంతోమంది బిడ్డలు అవమానపరిచిన కానీ అవమానపరిచిన చోటే ఆశీర్వదిస్తానని మీరు మాతో మాట్లాడుచున్నావు. భయపడొద్దన్న ధైర్యము వహించమన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. తండ్రి కుమారులు జాలి పడినట్లు యెహోవా యందు భయభక్తులు గల వారి ఎడల నేను జాలి చూపుతానన్నావు ప్రభా. నాయన మాకు నీ యందు భయభక్తులు కలిగి జీవించే కృపను దయచేయండి. ప్రేమను, నీ జాలిని, దయాన్ని, కరుణ కటాక్షములు మా మీద ఉండునట్లు సహాయం దయచేయండి నాయన. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసూతిని దయచి తల్లి బిడ్డను క్షేమంగా ఉంచమని కోరుచున్న వారికి నా తండ్రి ప్రెగ్నెన్సీలో వచ్చిన సమస్యలు వారన్నడూ రాకుండానట్లు ముట్టి స్వస్థపరిచి ఆరోగ్యాన్ని ఆయుష్ను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. సహాయకుడవు స్తోత్రార్హుడవైన నా దేవానికి వందనాలు. ప్రతి విధమైన అవధితులను దయతో క్షమించండి నాయన.
ప్రతి బిడ్డల చుట్టూని దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్ముడానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. విరిగి నలిగిన హృదయాలతోనే పాదాల దగ్గర నా తండ్రి మొరపెట్టే వారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకో, డెలివరీ తర్వాత వారికి ఏ సమస్యలు రాకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. నాయన అదే రీతిగా ప్రభా ఆపరేషన్స్ హాస్పిటల్ ఉన్న బిడ్డలు కనుకరించండి నాయన. బాక్సుల్లో డెలివరీ నా తండ్రి నీరు తాగి ప్రభా బలహీనతలతో బాధపడుచు బాక్సులో ఉన్న బిడ్డలు కనికరించండి ప్రభా. తన తల్లి ఒడిలో క్షేమంగా చేరుటకు సహాయం దయచేయండి ప్రభా. ఏ బిడ్డలకు ఏ కీడు అపాయాలు తొందరలు గర్మిళ్ళు అకాల మరణాలు దుర్వార్తలు మేము వినకుండానట్లు మీరే మాకు సహాయం దయచేయండి. ఈరోజు ఏ బిడ్డలైతే దూర ప్రాంతం ప్రయాణమై వెళ్ళుచున్నారో వారి మార్గాల్లో మీరు తోడుగా ఉండండి నాయన. వారి మేము చేరే వరకు నీ యొక్క కాపుదల భద్రతను బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. భార్యాభర్తల మధ్యన సమాధానం లేక అనేక కుటుంబాలు చిన్న భిన్నమైపోతున్నాయి. బిడ్డల్ని సరైన మార్గంలో నడిపించుకోలేని స్థితిలో ఉంటున్నారయ్యా. నా తండ్రి సమాధానమునిచ్చేవాడవు నాయన, సహాయము దయచేయవాడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకో. ప్రతి పరిస్థితి నుంచి బిడ్డల యొక్క హృదయాలు మార్చిన తండ్రి ఉంటకు సహాయం దయచి. అనేక మంది ఆర్థిక సమస్యలతో అప్పులతో బాధపడుచున్నవారు తనకు వచ్చిన కష్టార్జితము నా తండ్రి వడ్డీలు పాలైపోతుందని బాధపడేవారు ఉన్నారయ్యా. అలా కాకుండా సహాయం దయచేయండి ప్రభా. కష్టార్జితమును ఆశీర్వదించగలిగిన దేవుడు నీవే అన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకుని చాలా మంది బిడ్డలు విదేశాలు వెళ్ళాలని ఆశపడుచున్నారు, వెళ్ళిన వారు ఉన్నారు జాబ్స్ కోసం నా తండ్రి నాయన ప్రభా. స్టడీ కోసం వెళ్ళిన బిడ్డలు ఉన్నారయ్యా. ప్రతి ఒక్క బిడ్డల పక్షాన మీరే కార్యం చేసి నడిపించి భద్రపరచమని కోరుచున్నాము నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడా, స్తుతుల మీద ఆసీనుడవైన నా ప్రియ పరలోకపు తండ్రి, ప్రతి పరిస్థితి నుంచి మాకు విడుదలను అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నా తండ్రి. నాయన సహాయం దయచేయండి, సహాయం దయచేయండి ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈరోజు నీ పాదముల దగ్గర మొరపెట్టుచు ఏకీభిస్తున్న ప్రతి ఒక్క బిడ్డల అవసరాలు తీర్చబడుటకు సహాయం తెచ్చి వారి తలంపులు ఆలోచనలు నా తండ్రి మీరే సఫలపరచండి. ఎక్కడ ఉన్నా ఏ స్థితిలో ఉన్నా నీ నామాన్ని స్తుతించి నీకు సమీపంగా గడిపే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి. నిత్య జీవానికి నా తండ్రి వారసులు అయ్యే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము. ఉదయ కాలంలో నీ పాదముల దగ్గర మొరపెట్టుచుండగా ఈ రోజంతా మేము ఈ పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లోనూ ప్రభా ప్రతి విషయంలో మీరు మాకు తోడుగా నడిపించమని కోరుచున్నాం. ఈ రోజు పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకున్న వారి జీవితంలో నూతన సంవత్సరంలో అడుగుపెట్టినందుకు ప్రభా నీకు కృతజ్ఞతాస్తుతులు. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు దయా కిరీటం వారిపై ఉంచండి ప్రభా. నీకు వందనాలు. ప్రతి బిడ్డల చుట్టూ అతని నూతన వాగ్దానాల చేత వారి నూతన భవిష్యత్తును అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని కోరుచున్న అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడవు, లోకరక్షకుడు, సింహాసనసీనుడవు అయిన దేవానికి వందనాలు. మా ప్రియ బిడ్డలు మేము కలిసి ఏకీభవించిన సన్నిధిలో మొరపెట్టుచుండగా మా ప్రార్థనలు ధూపం వలని రాజ్యానికి చేరిన తండ్రి, మీరు మాకు జవాబు అనుగ్రహిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యన్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. అపవాదికులనంత నాశనం ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.